నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం ఈ టారో కార్డ్స్ ద్వారా ఈ కర్కట రాశి కోసం తెలుసుకుందాం. జూన్ నెల ఎలా ఉండబోతుంది? ఏంటి అని. ముఖ్యంగా ఈ కర్కట రాశి కిందకు వచ్చే నక్షత్రాలు మనం చూసుకున్నట్లయితే మాత్రం ఈ పునర్వసు నక్షత్రం 4వ పాదం, అలాగే పుష్యమి 1, 2, 3, 4 పాదములు, అలాగే ఆశ్లేష 4వ పాదం కూడా మనకి ఈ కర్కట రాశికి వస్తుంది. ఈ జూన్ నెలలో మనసంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ముఖ్యంగా కర్కట రాశి వాళ్ళకి. అలాగే ఈ ప్రతి విషయంలో కూడా ఏకాగ్రత, అలాగే వాళ్ళు ముందుగా ఆలోచించి సరైన నిర్ణయాలు తీసుకోవడంలోనే చాలా సక్సెస్ అనేది సక్సెస్ రేట్ 100కి 99% ఉంటుంది కర్కట రాశి వాళ్ళకి. అలాగే కొంచెం ఆర్థిక పరమైనటువంటి చిన్న చిన్న చిక్కులు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే ఏ పనైనా చేద్దామా? చేయొద్దా? అనేటువంటి 2 కాళ్ళ మీద నడవాల్సిన అవసరం వస్తుంది. అలాగే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న పొరపచ్చాలు వచ్చే అవకాశాలున్నాయి. అలాగే తల్లిదండ్రులకు, పిల్లలకి మధ్యన కొంచెం డిస్టర్బెన్స్ అనేది ఈ జూన్ నెలలో చిన్నది డిస్టర్బెన్స్ వచ్చే అవకాశాలున్నాయి. అంటే పిల్లలు తండ్రి మాట వినకపోవడం ముఖ్యంగా. అలాగే తండ్రికి చెప్పే విధంగా పిల్లలు చెప్పలేకపోవడం వల్ల కూడా ఇద్దరి మధ్యన కొంచెం డిస్టర్బెన్స్ అనేది వచ్చే అవకాశాలున్నాయి. సో, మీకు ఈ ఓవరాల్‌గా చూసుకున్నట్లయితే మాత్రం ముఖ్యంగా కర్కట రాశి వాళ్ళకి చదువు విషయంలో పిల్లలకి చాలా అద్భుతంగా ఉంది. అలాగే చాలా కాలం నుంచి మ్యారేజ్ సంబంధాలు చూస్తున్నటువంటి వాళ్ళకి ఈ మ్యారేజ్ సంబంధాలు సెట్ అయ్యే అవకాశాలున్నాయి. అలాగే జాబ్స్ కోసం చూస్తున్న వాళ్ళందరికీ కూడా జూన్ ప్రైవేట్ రంగాల్లో ఉన్న వాళ్ళకి రెజ్యూమ్స్ పెట్టుకోండి. జాబుల్లో కొంచెం సెటిల్ అయ్యే అవకాశాలున్నాయి. అలాగే హెల్త్ ఇష్యూస్ వచ్చే చూస్తే మాత్రం ముఖ్యంగా ఉద్యోగస్తులకి అవ్వచ్చు, ప్రైవేట్ రంగంలో అవ్వచ్చు, అలాగే గవర్నమెంట్ రంగంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు అవ్వచ్చు, స్త్రీలు అవ్వచ్చు, ఇంట్లో ఉన్నటువంటి గృహిణీలు అవ్వచ్చు, వ్యాపారస్తులు అవ్వచ్చు, అందరికీ కూడా మరి మరి చెప్తున్నాను. కొంచెం ఆయాసం ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. స్ట్రెస్ అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. అలాగే ముడుకులకి సంబంధించింది అరికాల్లో మంటలు, కళ్ళలో మంటలు వచ్చే ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి కాబట్టి, మీకు ఏ చిన్న సమస్య అనిపించినా సరే ఒక మంచి వైద్యుని సంప్రదించి సమయానికి ఫుడ్డు, అలాగే మంచి నిద్ర, అలాగే సమయానికి మందులు తీసుకున్నట్లయితే మాత్రం మీ ఆరోగ్యం చాలా అద్భుతంగా రెక్టిఫై అయ్యే అవకాశాలున్నాయి. అలాగే మీరు ఏ విషయమైనా నిర్ణయం తీసుకునేటప్పుడు ఒకటికి 2 సార్లు తీసుకోండి. ఎందుకంటే నేను మరీ మరీ చెప్తున్నాను, కర్కట రాశి వారికి నేను కార్డు తీస్తే the knight of pentacles వచ్చింది, అది చూసారండి. అంటే ఇది ఎవరు చూపించరు. ఎందుకంటే మనం చెప్తున్నామా నిజంగా టారో కార్డ్స్ చూసి చెప్తున్నారా లేదా? అందుకే మీకు ప్రతి ఒక్కరికి కూడా నేను చూపించి నేను ప్రతి ఒక్కరి విశ్లేషణ అనేది చాలా చక్కగా చెప్తుంటాను కాబట్టి నా సక్సెస్ రేట్ అనేది 99% ఉన్నారు. సో, మీకు అందరికీ కూడా చెప్తున్నాను, మరి ముఖ్యంగా ఎవరికి ఎవరి విషయాల్లో కూడా మీరు కలుగు చేసుకోవద్దు. మీ పని, మీ కుటుంబం, మీ విషయంలో గాని. ఎందుకంటే మీకు నరఘోష ఎక్కువగా తగిలే అవకాశాలు కర్కట రాశి వాళ్ళకున్నాయి.
ఫ్యామిలీకి కొంచెం హెల్త్ ఇష్యూస్ అంటే మొత్తం ఫ్యామిలీకి కూడా కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంది ఈ నరఘోష వల్ల. అందుకే ఎవరి విషయాల్లో కూడా మీరు కలుగజేసుకోవద్దు. మీ పనేదో మీరు చేసుకోండి. అలాగే మీకున్నటువంటి ఇబ్బందులు గాని, ఆర్థిక విషయాలు గాని ఇతరులతో ఎక్కువగా చర్చించవద్దు. మరీ ముఖ్యంగా. అవి కొంచెం స్పెక్యులేషన్ అయ్యి మిమ్మల్ని అవి ఇబ్బందులకు గురి చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి, మీరు తీసుకునే నిర్ణయం ప్రతీదీ కూడా మీ భార్య, మీ కుటుంబంలో కూర్చొని మంచి నిర్ణయం తీసుకోండి. ఆ నిర్ణయం ప్రకారంగానే మీరు వెళ్ళండి తప్ప, ఇతరులకి ఆ నిర్ణయాలు చెప్పి మీరు ఇబ్బందులు పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి, మీరు తీసుకునే డిసిషన్ పర్ఫెక్ట్‌గా ఉంటుంది కర్కట రాశి వాళ్ళకి. ఆ విషయంలో ఎటువంటి ఇబ్బంది లేదు. సో, ఇంకా మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానెల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నాను. అలాగే ప్రతి ఆదివారం కూడా మీరు చాలా మందికి చెప్తున్నాను, ధ్యానం అనేది మీకు ప్రతిరోజు కూడా పిల్లలకి ఈ ధ్యానం అనేది నేర్పించండి. క్లాసెస్ అంటే మెడిటేషన్ ఒక అరగంట సేపుగా నేర్పించుకున్నట్టయితే మీరు కోట్ల, లక్షల రూపాయలు వాళ్ళ పిల్లలకి మీరు డబ్బిచ్చినా అది పాడు చేస్తారో, ఏం చేస్తారో తెలీదు. కానీ మీరు ధ్యానం అనేది నేర్పించినట్లయితే సమాజంలోని వాళ్ళు ఒక మంచి అభ్యున్నతమైనటువంటి స్థితికి వెళ్ళగలుగుతారు. తెలుసండి. ఎందుకంటే మనకి పిల్లలకి 2 మార్గాలనేవి ఉంటాయి. ఒక మంచి మార్గం, ఒక చెడు మార్గం అనేది. అదే జ్ఞానాన్ని మెడిటేషన్ ద్వారా ఒక మంచి మార్గంలోకెళ్ళి వాళ్ళు రేపు పొద్దున్న వాళ్ళు పెద్దయిన తర్వాత మిమ్మల్ని కూడా ఎంతో బాగా చూసుకునే అవకాశాలు ఉంటాయి. చాలా సంతోషకరమైనటువంటి జీవితాలు గడిపే అవకాశాలుంటాయి. కోపం, జాలి, దయ ఇవన్నీ కూడా కోపం తగ్గి జాలి, దయ, కరుణ అనేవి పిల్లల్లో పెరుగుతాయి. ఎప్పుడైతే పెరుగుతాయో తల్లిదండ్రులను ఎంతో బాగా చూసుకోవాలనేటువంటి ఆతృత వాళ్ళకి కలుగుతుంది కాబట్టి, ధ్యానం అంటే మెడిటేషన్ క్లాసెస్ కంపల్సరీగా రోజుకొక అరగంట సేపు పిల్లలకి చేపించిన, మీరు కూడా వాళ్ళతో పాటు కూర్చొని చేసుకున్నా సరే, ఆరోగ్యపరంగా గాని, మనశ్శాంతి పరంగా గాని చాలా చక్కగా ఉంటుంది కాబట్టి, ప్రతి ఆదివారం ఉదయం 4 గంటలకి నా ఛానెల్‌లో ఆ క్లాసెస్ కూడా ఉంటాయి కాబట్టి ప్లీజ్ మీరందరూ కూడా ధ్యానం చేయండి. అదొక్కటే నేను చెప్పగలుగుతాను. అలాగే నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇంకా మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాం. అంతవరకు ఉంటానండి. నమస్కారం. మీ దిలీప్.